ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, మంచి పొడవుతో ఉన్నటువంటి, కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అని చెప్పుకోవచ్చు. Big size milk teeth Ongole cattles అని చెప్పుకోవచ్చు. మీకైతే వీడియోలో కనిపిస్తున్నాయి. అలాగే మొదలుగా వీటి కలబాగలు అయితే చూసేద్దాం. మరి వీటి రేట్ అయితే ఏదో విధంగా ఉందో, అలాగే ఎక్కడ నుంచి వస్తుందో మనం అయితే వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కార్ రేటు?
1,10,000.
1,10,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి
1,05,000.
1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. ఇది ఒక చేతనే పట్టుకొచ్చిన పెద్దనా, ఇంకేం పట్టుకొచ్చినావా? ఇది ఒకటే.
అవి కూడా.
అవునా? మరి సాయినా ఏ దూడలు?
రేటు తగ్గినాక చూస్తలే. 1,05,000 చూడు.
ఫ్రెండ్స్, మరి తలభాగం చూస్తున్నారు, చూడనివ్వలేదు అవి.
గట్టి పట్టుకో. చూస్తుంది, ఎక్కడ పోతుంది. వేసి లేదు, వేసి లేదు, వేసి లేదు, వేసి లేవులే. నీకు చూడలేదు చెప్పు నీకు.
ఎవరి నుంచి సరిపోతే ఎవరు?
చిల్లబండ.
చిల్లబండ. వ్యాపారమేనా?
వ్యాపారమే నేను.
రైట్, అవునవును, రైట్. ఫ్రెండ్స్, మీరు చూసారు, 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. 90 పైన, 90 పైన ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి చూస్తున్నారు ఈ దూడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.